పేదరికం లేని సమాజ నిర్మాణం కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే నాగేశ్వరరావు అన్నారు. నెల్లూరు జిల్లా ఉలవపాడులోని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. అలాగే ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఇంకా ఎవరైనా సంక్షేమ పథకాలు అందకుంటే వారి జాబితాను సిద్ధం చేయాలని పార్టీ నాయకులను ఆయన ఆదేశించారు.
మేడం వాళ్ళు ఇవ్వను అని చెప్తున్నారు.
అట్లా కాదమ్మా, ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ దగ్గర పట్టా లేదా మీకు?
పట్టా ఉంది సార్.
పట్టా ఉంటే పొజిషన్ సర్టిఫికేట్. నమస్కారం. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని గ్రామాల్లో అలాగే పట్టణంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, డోర్ టు డోర్ ఈ ప్రభుత్వం ఇస్తున్న పథకాలు అందరికీ చెందుతున్నాయా లేకపోతే ఎవరికైనా ఇబ్బందులు పడుతున్నారనే దానికోసం ప్రతి గ్రామంలో బూత్ లెవెల్ ఏజెంట్లు కానీ అలాగే యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు అందరూ కలిసి ప్రతి డోర్ టు డోర్ తిరిగి గ్రామంలో ఉన్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రోజు ప్రతి గ్రామంలో కూడా నాయకులు యాభై ఇళ్ళు టచ్ చేసి వాళ్ళ సమస్యలని కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల విధ్వంసకర పరిపాలన నుంచి ఈ రాష్ట్రం ఒక సుపరిపాలన వైపు అడుగులేస్తూ గత ప్రభుత్వంలో మీరు అందరూ కూడా చూశారు, ఎక్కడన్నా ఒక ట్రాక్టర్ ఇసుక కొనుక్కోవాలంటే నాలుగు వేలు కొనుక్కునే పరిస్థితి, అంతా కూడా రాష్ట్రం మొత్తం గంజాయి, డ్రగ్స్ అంతా గందరగోళ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన అందిస్తాడని చెప్పి ఒక ఆలోచనతో మమ్మల్ని అందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది.